Q nine న్యూస్కు స్వాగతం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదహారున దేశభక్తి సమ్మెలో పాల్గొనాలని కార్మిక సంఘాల నాయకులు కార్మిక లోకానికి పిలుపునిచ్చారు. ఆర్మూర్ పట్టణంలో ఈరోజు నా IFTU ఆఫీస్లో పాత్రికేయుల సమావేశం నిర్వహించి ప్రకటించారు. ఈ సమావేశంలో IFTU జిల్లా ప్రధాన కార్యదర్శి దాసు, తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివాజీ, గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ జిల్లా కమిటీ అధ్యక్షులు ఎండి ఖాజా మొయినుద్దీన్, ఎల్ఐసి యూనియన్ నాయకులు V Balaiah, municipal workers union B O C Armoor నాయకులు రాజేశ్వర్లు పాల్గొని మాట్లాడుతూ మోడీ, అమిత్ షాలు ఎన్నికల వాగ్దానాలకు భిన్నంగా కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను తెచ్చారని, కార్మికుల ఉపాధిని కొల్లగొట్టారని వారు అన్నారు. దేశంలో నలభై ఐదు కోట్ల మంది కార్మికుల్లో కేవలం ఐదు కోట్ల మందికే సామాజిక చట్టాలు అమలు చేయబడుతున్నాయని, మిగతా కార్మికులు తీవ్ర ఇబ్బందులతో బతుకులను గడుపుతున్నారని వారు తెలిపారు. అలాగే ప్రజల సంపదను అంబానీ, అదానీ లాంటి పెట్టుబడిదారులకు మోడీ అప్పజెప్తున్నారని వారన్నారు. రోడ్డు సేఫ్టీ బిల్లు పేరుతో ఆటో కార్మికుల పొట్ట కొట్టకూడదని ప్రధానమంత్రిని వారు కోరారు. ఎల్ఐసి ఇన్సూరెన్స్ కంపెనీలకు కంటికి రెప్పలా కాపాడవలసిన బాధ్యత మర్చిపోయి కార్పొరేట్ కంపెనీలకు అమ్మేసి కుట్రలో మోడీ సర్కార్ ఉందని వారు తెలిపారు. రైతు, కార్మిక, విద్యార్థి, యువజన, మహిళలు, ఉద్యోగులు, మేధావులు ఐక్యంగా మోడీ రైతు, కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఫిబ్రవరి పదహారు నా జరిగే సమ్మె గ్రామీణ బంద్లో పాల్గొనాలని వారు కార్మికులకు విజ్ఞప్తి చేశారు. రానున్న ఎన్నికల్లో బీజేపీకి తగిన గుణపాఠం నేర్పించాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
స్వదేశీ శిల్పంతో అధికారంకు వచ్చిన తర్వాత మొత్తం యావత్ భారతదేశాన్ని, భారతదేశ ప్రజల యొక్క భవిష్యత్తును ఈ పెట్టుబడిదారులకు, అదేవిధంగా ఈ ప్రపంచ బ్యాంకుకు తాకట్టు తాకట్టు పెట్టే విధంగా విధానాలు ఉన్నాయి. ఈ దేశంలో కరోనాతోని కార్మికులు అనేక మంది చనిపోతే, చాలామంది తిప్పలు పడితే వాళ్ళకు వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు పెంచడం కోసము వాళ్ళకు కృషి చేయలే కానీ ఇవాళ అంబానీ, అదానీ లాంటి పెట్టుబడిదారుల కోసము అనేక రాయితీలు ఇచ్చి మొత్తం లక్షల కోట్ల రూపాయలు ఈ పారిశ్రామికవేత్తలకు చేయూతనిచ్చిండు. ఆ విధంగా కార్మికులందరికీ కూడా మొండి చేయి చూపిండు. ఇవాళ దేశంలో చాలామంది కార్మికులు కనీస వేతనాలు అమలు కాక బా బాధపడతా ఉన్నారు. కాబట్టి ఇవాళ కేంద్ర కార్మిక సంఘాలు ఇవాళ నాలుగు నాలుగు లేబర్ కోడ్లే కాదు, మొత్తం కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి మోడీ, అమిత్ షాల విధానానికి వ్యతిరేకంగా, అట్లాగే రైతే రాజు, రైతు లేని రైతు లేనిది రాజ్యం లేదని చెప్పి, అన్నదాత రైతు అని చెప్పి అనేక ఊకదంపుడు ఉపన్యాసం ఇచ్చినటువంటి మోడీ, అమిత్ షాలు ఇవాళ మొత్తం భారత వ్యవసాయ రంగాన్ని బలిపీఠం ఎక్కించి మొత్తం వ్యవసాయ భూములన్నీ కూడా అదానీ, అంబానీలకు అప్పచెప్పే కుట్ర చేస్తూ ఉన్నారు. కాబట్టి వీటన్నిటికీ వ్యతిరేకంగా ఇవాళ కిసాన్ మోర్చా కానీ లేకుంటే కేంద్ర కార్మిక సంఘాలు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదహారు నాడు సమ్మె సడక్ గ్రామీణ బంద్కు పిలుపునిచ్చినాయి. కాబట్టి ఇవాళ కార్మిక సంఘాలుగా ఈ సమ్మెలో పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి ఐఎఫ్టియుగా ఇవాళ కార్మిక లోకానికి, వివిధ అనుబంధ సంఘాలకి పిలుపునిస్తా ఉన్నాం.
దేశంలో ఇన్సూరెన్స్ రంగంలో ప్రధాన రంగమైనటువంటి లైఫ్ ఇన్సూరెన్సు ఈ నరేంద్ర మోడీ వచ్చినటువంటి వచ్చిన నుంచి ఆర్థిక విధానాలు తీసుకొస్తూ నూతన మార్పులు తీసుకొస్తూ దాదాపు ఇరవై మూడు కంపెనీలను ప్రైవేట్ కంపెనీలను తీసుకురావడం జరిగింది. పోటీగా ఈ ఎల్ఐసికి ధీటుగా తీసుకో తీసుకురావడంతో ఎల్ఐసి వ్యాపారం అనేది తగ్గుముఖం పడుతూ ఉంది. అట్లాగే కస్టమర్ల నుంచి జిఎస్టీల పేరు పేరున దాదాపు నాలుగున్నర శాతము జిఎస్టీల పేరు మీద కేంద్ర ప్రభుత్వము పద్నాలుగు వేల కోట్ల రూపాయలు తీసుకోవడం జరుగుతూ ఉంది సంవత్సరానికి. అట్లాగే ఎల్ఐసి నుంచి వచ్చినటువంటి లాభాల్లో కూడా ఫైవ్ పర్సెంట్ ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి డబ్బులు ఎల్ఐసి చెల్లిస్తూ ఉంది. ఇటువంటి సంస్థను దీంట్లో మార్పులు తీసుకొస్తూ ప్రైవేట్ వాళ్ళకి ఎంకరేజ్ చేస్తూ ఇవాళ దేశంలో ఉన్నటువంటి ఎల్ఐసిని ఇలా దివాలా తీసే పరిస్థితికి నెట్టుకొస్తా ఉన్నాడు. అట్లాగే నూతన విధానాలతోని దాదాపు సంవత్సరానికి లక్ష మంది ఏజెంట్లు టర్మినేట్ అవుతూ ఉన్నారు. అట్లాగే ఇయ్యాల్సిన బోనస్లు ఇవ్వకుండా ఎన్ని లాభాలు చూపించినా ఆ లాభాల్ని కస్టమర్లకు ఇవ్వకుండా బోనస్ రేట్లు తక్కువ చేస్తూ వాళ్ళ డబ్బులు వాళ్ళకు వచ్చే విధంగా విధానం విధానం అనేది కొనసాగిస్తున్నాడు. దీనికి నిరసనగా పదహారున జరిగే సమ్మెకు పూర్తిగా ఎల్ఐసి నుంచి మద్దతు తెలియజేస్తా ఉన్నాం. దీనికి నరేంద్ర మోడీ విధానాలను మా ఎల్ఐసి యూనియన్గా పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఆ రోజు జరగాల్సిన ఆందోళన కార్యక్రమానికి మా ఎల్ఐసి యూనియన్ తరఫున పూర్తిగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తామని తెలియజేస్తాం.
ప్రస్తావన తీసుకొచ్చి పిలుపు తీసుకొచ్చి రీడింగ్.
నరేంద్ర మోడీ అనుసరిస్తున్న రైతు కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఫిబ్రవరి పదవ తారీఖు నాడు భారతదేశ వ్యాప్తంగా గ్రామీణ సడకు బంద్ను పిలుపునిచ్చినాయి. ప్రధానంగా రైతులు తాము పండించిన పంటలకు గిట్టుబాటు ధర కావాలని, స్వామినాథన్ సిఫార్సులు అమలు చేయాలని, అట్లాగే పంటలకు తగినటువంటి రక్షణ చర్యలు, కరెంటు, నీళ్లు సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి ఢిల్లీ బార్డర్లో సంవత్సరం పొడవునా ఏడు వందల యాభై మంది చనిపోయినప్పటికీ మొక్కవోని ధైర్యంతో పోరాటాలు చేసిరు. పోరాటాల ఫలితంగా దేశ రైతాంగానికి క్షమాపణ చెప్పినటువంటి భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇచ్చినటువంటి హామీని ఇంతవరకు నెరవేర్చలేదు. వాళ్ళ మీద పెట్టినటువంటి అక్రమ కేసును ఎత్తివేయలేదు, వాళ్లకు నష్టపరిహారం ఇవ్వలేదు. అంతేకాకుండా భారతదేశంలో పెట్టుబడిదారులకు, విదేశీ కార్పొరేట్ శక్తులకు ఊడంగం చేస్తూ భారతదేశంలో ఉన్నటువంటి నలభై నాలుగున్నర కోట్ల మంది కార్మికుల పొట్టలు కొట్టే విధంగా, వాళ్ళ శ్రమను దోసుకునే రకంగా నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మిక వర్గానికి నష్టం చేస్తుండు. అందులో భాగంగా బీడీ కార్మికులు కూడా అనేక రకాలుగా హక్కుల్ని కోల్పోయి పిఎఫ్, గ్రాట్యుటీ, బోనస్ సౌకర్యాలు లేకుండా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. కాబట్టి తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఐఎఫ్టి తరఫున పదహారో తారీఖు నాడు నిర్వహిస్తున్న గ్రామీణ బంద్లో రైతు సంఘాలతో పాటు కేంద్ర కార్మిక సంఘాలు పాల్గొంటున్నాయి. అందులో కూడా బీడీ వర్కర్స్ యూనియన్ పాల్గొంటుంది. ఈరోజు పదహారో తారీఖు నాడు జరిగే సమ్మెకు సహకరించాలని బీడీ యజమానుల సంఘానికి కూడా సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. మా యూనియన్ తరఫున బీడీ కార్మికులతో పెద్ద ఎత్తున ఆ సమ్మెలో మేము పాల్గొంటాం. ఇకనైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం తమ విధానాల్ని విడనాడకపోతే భవిష్యత్తులో కార్మిక వర్గం, రైతాంగం తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.